Hi friends, welcome to your channel Pavani Potla. నేనైతే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సెబి ఊపరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చేసిందండి మీ పావని ఒక మంచి వెయిట్ లాస్ రెసిపీతో, వెయిట్ లాస్ ప్రోటీన్ లడ్డు. ఈ లడ్డు మీరు ఒకటి తిన్నారంటే మంచిగా వెయిట్ లాస్ అవుతారండి. ఇవాళ వీడియో వచ్చేసి వెయిట్ లాస్ లడ్డు అండి. నా నుంచి మీరు కోరుకునేది కూడా ఇదే కదా, మంచి వెయిట్ లాస్ టిప్స్ చెప్పండి, వెయిట్ లాస్ రెసిపీస్ చేయండి మేడం, మీరు మంచి మంచి రెసిపీస్ పెట్టండి అని అడుగుతూ ఉంటారు కదండి. ఇవాళ అయితే మీ అందరి కోసం వెయిట్ లాస్ లడ్డు పెడుతున్నాను, వెయిట్ లాస్ ప్రోటీన్ లడ్డు. దీని గురించి చెప్తాను. మరి అంతకన్నా ముందు ఇవాళ మన ఛానల్ కొత్తగా వచ్చారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎవరని తెలియని వాళ్ళ కోసం నా ఇంట్రడక్షన్, నేను వచ్చేసి ఇంటర్నేషనల్ వెల్నెస్ కోచ్ని. మీ ఇంట్లో మీరే కూర్చొని ఆరోగ్యంగా బరువు తగ్గాలంటే కాంటాక్ట్ అవ్వచ్చు. ఇప్పుడు దాకా మన దగ్గర 1000+ పీపుల్ వెయిట్ లాస్ అయ్యారు. మీరు కూడా వెయిట్ లాస్ అవ్వాలంటే కాంటాక్ట్ అవ్వచ్చు అనమాట. ఇంకా లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదామా. దీని పేరు వచ్చేసి కూల్ మకానీ అండి. కూల్ మకానీ వచ్చేసి ఒక చిన్న కప్పు. ఏమేం కావాలో చూద్దాం. ఫస్ట్ కూల్ మకానీ కొంచెం, కిస్మిస్లు కొన్ని. కిస్మిస్లు నేను 2 కలర్స్ తీసుకున్నాను, మీరు 1 కలర్ అయినా తీసుకోవచ్చు. మామూలుగా మన ఇంట్లో ఉండేవి ఎప్పుడు ఉండేవి. కూల్ మకానీ, కిస్మిస్, కొన్ని గుమ్మడి గింజలు. గుమ్మడి గింజలు తెలుసు కదా మీకు, అవి. కొన్ని సన్ఫ్లవర్ సీడ్స్, కొన్ని వచ్చేసి వాల్నట్స్, కొన్ని నువ్వులు, కొన్ని వచ్చేసి ఇవండి అవిసె గింజలు అంటారు తెలుసు కదా మీకు. చాలా వెయిట్ లాస్లో బాగా హెల్ప్ అవుతాయి అవిసె గింజలు. ఖర్జూరాలు కావాలి, కొంచెం తేనె. ఇవి ఉంటే చాలండి, మీకు ఈ వెయిట్ లాస్ లడ్డు అయిపోతుంది. దీంతో పాటు లాస్ట్లో ఒక మెయిన్ ఇంగ్రీడియంట్ కూడా చూపిస్తాను. వీడియో చివరి దాకా చూస్తే ఆ లాస్ట్ది కనిపిస్తుంది అనమాట. ఫస్ట్ ఏం చేయాలి అంటే కిస్మిస్ని వీటిల్లో కొంచెం ఎక్కువ అంటే కిస్మిస్లు ఎండిపోయేటప్పుడు వాటి మీద అంతా బ్యాక్టీరియా అంతా ఉంటుందంటండి. అందువల్ల కొంచెం వేడి నీళ్ళు వేసేసి కడిగేసి పక్కన పెట్టాను. కిస్మిస్లు మాత్రం ఫస్ట్ హాట్ వాటర్తో కడిగేసి పక్కన పెట్టుకోండి ఫస్ట్, ఎందుకంటే అదంతా తినేశారు అంటే మనకి ఆరోగ్యానికి హాని జరుగుతుందంట. నేను చాలా వీడియోస్లో చాలా మంది చెప్తే విన్నాను అనమాట. అందుకని నేను కిస్మిస్లు ఎప్పుడు డైరెక్ట్గా వాడను, కొంచెం వాష్ చేసుకునే వాడతాను అనమాట. కిస్మిస్ని వేడి నీళ్ళతో కడిగేసుకొని పక్కన పెట్టుకున్నాను. తర్వాత వచ్చేసి కూల్ మకాని. అన్నీ నెయ్యి కానీ ఏమీ వేసే పని లేదండి. కళాయి పెట్టడం, కళాయి మీద జస్ట్ డ్రై రోస్ట్. డ్రై రోస్ట్ అంటే ఏమీ వేయకుండా వేయించాలి. కూల్ మకాని కొంచెం కరకరలాడేలాగా వేయించుకోవాలి. తర్వాత గుమ్మడి గింజలు, సన్ఫ్లవర్ సీడ్స్, అవి కూడా చిన్న చిన్న కప్పేనండి. క్వాంటిటీస్ ఎంత అని మళ్ళీ అడుగుతారేమో. కూల్ మకాని వచ్చేసి ఒక చిన్న కప్పు, ఒక 5-6 స్పూన్లు గుమ్మడి గింజలు, ఒక 5-6 స్పూన్లు వచ్చేసి సన్ఫ్లవర్ సీడ్స్, ఒక 5-6 స్పూన్లు వచ్చేసి నువ్వులు, ఒక 10 దాకా వాల్నట్స్ తీసుకోండి. ఇలా అన్నీ తీసుకొని అన్నీ డ్రై రోస్టేనండి. అంటే ఊరక కళాయిలో వేసి వేయించటమే, నూనె వేసే పని లేదు, ఏం వేసే పని లేదు. ఇవి కూడా అంతేనండి. అవిసె గింజలు కూడా డ్రై రోస్టే, మంచిగా చిటపటలాడతాయి. ఇవి ఎక్కువసేపు మాడిపోతాయండి, ఎక్కువసేపు ఉంచొద్దు. డ్రై రోస్ట్ అన్నీ డ్రై రోస్ట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. నూనె కానీ నెయ్యి కానీ ఏమీ వాడక్కర్లేదండి. చక్కగా అన్ని కళాయిలో వేసి వేయించేసేసుకొని ఓ పక్కన పెట్టేసుకోండి. కిస్మిస్లు ఈ లోపు మనకి చక్కగా నానిపోతాయి, మెత్తగా అవుతాయి, వేడి నీళ్ళలో కడిగేసి పెట్టాం కాబట్టి. ఈలోపు నాకు ఎనర్జీ కావాలి కాబట్టి నేను ఎఫ్రెష్ తాగుతున్నాను అనమాట పని చేసుకునే మధ్యలో.
మంచిగా ఇవన్నీ వేగిపోతూ ఉన్నాయి. సిమ్లో పెట్టుకొని మంచిగా వేయించుకోండి. తర్వాత వచ్చేసి కూల్ మక్కాని మిక్సీలో వేయండి. మిక్సీలో వేసేసి కొంచెం బరకగా మిక్సీ పట్టండి. తర్వాత అవిసె గింజలు వేసేసి మిక్సీ వేయండి. అవిసె గింజలు కూడా మంచిగా మెత్తగా మిక్సీ పట్టేసేయండి. తర్వాత ఇవన్నీ ఉన్నాయి కదా, నువ్వులు, సన్ఫ్లవర్ సీడ్స్, గుమ్మడి గింజలు, వాల్నట్స్, ఇవన్నీ వేసి మళ్ళీ మిక్సీ పట్టండి. అది కూడా మెత్తగా అవుతుంది. తర్వాత కిస్మిస్లు కూడా వేసి మిక్సీ పట్టండి, అది కూడా మెత్తగా అవుతుంది. తర్వాత ఖర్జూరాలు, మెయిన్ మనం ఇందులో స్వీట్ తీసుకునేది ఖర్జూరాల నుంచి, కిస్మిస్ నుంచి, తేనె నుంచే కాబట్టి వీటన్నిటిని కూడా వేసి మెత్తగా మిక్సీ పట్టండి. ఖర్జూరాలు మీ స్వీట్కి తగ్గట్టు వేసుకోండి. కిస్మిస్లు కూడా అంతే, కొంచెం స్వీట్కి తగ్గట్టు వేసుకోండి. కొంచెం తక్కువే వేసుకోండి, మనం వెయిట్ లాస్ పర్పస్లో వాడుతున్నాం కాబట్టి తక్కువ వేసుకోండి. పిల్లలకి పెడదాము, ఇంట్లో అందరికి పెడదామంటే కొంచెం ఎక్కువ వేసుకోండి. తర్వాత వచ్చేసి నేను మెయిన్ ఒకటి చూపిస్తాను అన్నాను కదా, ఇప్పుడు వేసిందనమాట ప్రోటీన్ పౌడర్. మన పర్సనైజ్లో ప్రోటీన్ పౌడర్ ఉంది కదండి, అది వచ్చేసి ఒక 3 స్పూన్స్ 4 స్పూన్స్ దాకా వేసేసుకున్నాను నేను. ఎందుకంటే మనం మధ్య ఆకలి వేసేటప్పుడు ఇది తింటున్నాం కాబట్టి ఆకలి ఆపుతుంది అనమాట. సేమ్ టైం కొంచెం తేనె, ఇదైతే పుట్ట తేనె అనమాట, మంచిగా అరకు నుంచి తెప్పించిన తేనె. అది కావాల్సినంత మీకు కలవడానికి, ఉండ కలవాలి, బాగా ఉండ కలిసేలాగా వేసుకోండి. ఎంత పడితే అంత వేసుకోండి, మీకు తగ్గట్టు వేసుకోండి. బాగా నలిపారు అంటే ఉండ వచ్చేసిద్ది, ఎందుకంటే గింజల నుంచి మనకు ఆయిల్ వచ్చింది కాబట్టి. చక్కగా ఉండల్లా చేసేసుకోండి. మీరు ఎంత తినగలుగుతారో రోజుకి అంత ఉండలు చేసేసుకొని పక్కన పెట్టుకోండి. చిన్న ఉండ తినగలిగితే చిన్న ఉండ, పెద్ద ఉండ తినగలిగితే, కానీ చాలా టేస్ట్ ఉంటాయండి. మళ్ళీ టేస్ట్ ఉండవేమో భ్రమించకండి చూసేయడానికి ఇలా ఉన్నాయని. సున్నుండ కన్నా అమేజింగ్ టేస్ట్ ఉంటాయి, సున్నుండ కన్నా అమేజింగ్ బలం కూడా ఉంటాయి. ఇది మీరు ఒక్కళ్ళే తినొచ్చేమో అనుకోకండి, ప్రెగ్నెన్సీతో ఉన్న వాళ్ళు ఒక్కళ్ళు తినకూడదు అంతే. ఎందుకంటే ఇందులో నువ్వులు అవన్నీ ఉన్నాయి కాబట్టి మిగతా వాళ్ళు ఎవరైనా తినొచ్చు, చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు, ముసలివాళ్ళు. ఎముకలకి బలం వస్తుంది, సేమ్ టైం మంచి ఆరోగ్యం వస్తుంది, ఫైబర్ రిచ్, ప్రోటీన్ రిచ్, మంచిగా మీకు ఎముకలకి కావాల్సిన శక్తి వస్తుంది. ఎముకలు మంచి గుల్లబారిని, వాళ్ళకి బలం కావాలి అనుకున్న వాళ్ళకి కంపల్సరీ పెట్టండి. సేమ్ టైం వెయిట్ లాస్లో మీ క్రేవింగ్స్ని కంట్రోల్ చేసుకోవడానికి, అంటే ఇప్పుడు మనకి స్వీట్ తినాలని క్రేవింగ్ ఉంటుంది వెయిట్ లాస్ జర్నీలో, కానీ మనం తినలేము ఏ స్వీట్ పడితే ఆ స్వీట్. ఇలాంటివి చేసుకొని తినండి, వెయిట్ లాస్ సాగుతూ ఉంటుంది, సేమ్ టైం మీ క్రేవింగ్స్ కూడా కంట్రోల్ అవుతాయి అన్నమాట. నేనైతే ఇలాంటి రెసిపీస్ మన ఛానల్లో చాలా పోస్ట్ చేశాను, ఒకసారి చూడండి. నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియోస్ మీకు అవసరం లేకపోతే అవసరమైన వాళ్ళకి షేర్ చేయండి. హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ కావాలి, ఫ్రీ కస్టమర్ ఐడి కావాలి, మీ ఇంట్లో ఎవరన్నా ఇబ్బంది పడుతున్నారు ఇలాంటి సమస్యలతో అంటే వాళ్ళకి నా వీడియోస్ షేర్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అయితే వీడియో ఇంతేనండి. రేపు ఇంకో మంచి వీడియోతో కలుసుకుందాం. హెర్బల్ లైఫ్ కావాలంటే ఇక్కడ స్కూల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి.